ప్రియ సహోదరి సహోదరులరా, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 14వ వచనం 15వ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉంది. నిద్రించుచున్న నీవు మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీమీద ప్రకాశించుచున్నాడు. క్రీస్తు నీమీద ప్రకాశించుచున్నాడు. నీవు లెమ్ము, మృతులలో నుండి లెమ్ము, నిద్రించుచున్న నీవు లెమ్ము, క్రీస్తు నీమీద ప్రకాశించుచున్నాడు. ప్రియులారా, జీవము గల దేవుని వాగ్దానములలో మనకు ఎన్నో విషయాలు ప్రభు మనకు బోధించాడు. అయితే నిద్ర వ్యవస్థను గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. నిద్ర మానవ జాతికి చాలా ప్రమాదకరమైనదని, ఆ నిద్ర భయంకరమైనటువంటి పేదరికాన్ని, భయంకరమైనటువంటి దరిద్రాన్ని తీసుకొని వస్తుందని పరిశుద్ధ గ్రంథాలు, దేవుని వాగ్దానాలు మనకు తెలియచేస్తున్నాయి. కనుక క్రీస్తు మన మీద ప్రకాశిస్తున్నాడు. ప్రకాశిస్తున్నటువంటి క్రీస్తు నిమిత్తమై మనము నిద్ర వ్యవస్థ నుండి బయటపడాలని దేవుడు కోరుకుంటున్నాడు. నిద్ర అనగా పనిచేసి అలిసిన శరీరముతో విశ్రాంతి తీసుకునే కొద్దిపాటి భౌతికమైనటువంటి నిద్ర కాదది. నిద్ర అనగా ఆత్మ సంబంధంగా దూరదృష్టి లేకుండా ఎవరైతే ఉంటారో, ఆశా నిగ్రహం లేకుండా ఎవరైతే ఉంటారో, అనగా ఆత్మలో ఆత్మ సంబంధంగా ఎవరు నిద్ర వ్యవస్థలో ఉంటారో దేవుడు వారిని గూర్చి హెచ్చరిస్తున్నాడు. ప్రసంగి పరమగీతములు 5వ అధ్యాయము 2వ వచనంలో ఇలా వ్రాయబడింది, నేను నిద్రించి తిని కానీ మెలకువ కలిగి ఉన్నానని సెలవిచ్చాడు. అవును, నిద్రించాను కానీ మెలకువతోనే ఉన్నాను. అంటే ఆత్మ సంబంధమైన మెలకువ. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు లూకా సువార్త 21వ అధ్యాయం 34వ వచనంలో ఇలాగున వ్రాయబడి ఉన్నది, ఒకవేళ మీరు తిండి వలన మీ హృదయము మత్తుగా ఉండునేమో, అప్పుడు మనుష్య కుమారుడు వచ్చినప్పుడు మీ మీదికి ఉరి వచ్చినట్లు వచ్చునేమో, కనుక మీరు మెలకువ కలిగి ఉండుడి అని చెప్పాడు.
మనుష్య కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు వచ్చే సమయంలో నీవు మెలకువగా లేకపోతే, తిండి వలన నీ హృదయము మత్తుగా ఉంటే, మొద్దు నిద్రలో ఉంటే, గమ్యమేమిటో తెలియకుండా ఉన్నప్పుడు ప్రభు వచ్చి నిన్ను చూచిన తర్వాత నిన్ను అసహ్యించుకుంటాడు అని. కనుక నిద్ర వ్యవస్థ నుండి నువ్వు బయటపడేదానికి ప్రభు కోరుకుంటున్నాడు. సామెతలు 23:21లో నిద్ర మత్తు గలవారు అనగా సోమరి వారికి చింపరి గుడ్డైనను ఉండదు అని. చింపిరి గుడ్డైనను ఉండదు, వారు చిరిగిపోయినటువంటి వస్త్రాలతో ఉంటారు. దీనికి కారణం నిద్ర వ్యవస్థ. సామెతలు 6:6 అధ్యాయములో సోమరి నీవు చీమల యొద్దకు పోయి నేర్చుకోము, జ్ఞానము చీమల యొద్దకు నేర్చుకో. అవును, జ్ఞానము చీమలను చూచి నేర్చుకోవచ్చు మనుష్యుడు. నీవు నిద్రపోతువైతే లేమి నీ మీదికి శత్రువై వస్తుంది. కనుక ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ప్రభువైన యేసుక్రీస్తు వారిని కలిగి జీవించేటప్పుడు మెలకువ కలిగి తన భవిష్యత్తును అంచనా వేసి రానున్న తరముల్లో కూడా ఒక మంచి పునాది వేసుకోవాలని పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కనుక నిద్ర వ్యవస్థ నుండి నువ్వు మేల్కొని ఒక ఉన్నత ప్లాను ప్రణాళికలో దేవుని పాదాల దగ్గర నీవు విజ్ఞాపన చేసి గురి యొద్దకు పరిగెత్తేటటువంటి ఒక మంచి మెలకువ కలిగినటువంటి ఆ గురిని కలిగి ప్రార్థనా జీవితం, మెలకువ జీవితం కలిగి ఉండాలి. మత్తయి సువార్త 26వ అధ్యాయము 40, 41, 42 వచనాల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారు శిలువ మరణానికి వెళ్తూ ఉన్నప్పుడు శిష్యులైనటువంటి వారికి మీరు మెలకువగలిగి ప్రార్థన చేయండి, నేను కొంత దూరం వెళ్ళి ఏకాంతంగా ప్రార్థన చేసి వస్తానని ప్రభు చెప్పి వెళ్ళాడు. ప్రభు వేదనలతోనో బాధతోనో ప్రార్థించి తిరిగి వచ్చేసరికి చూస్తే శిష్యులైనటువంటి వారు నిద్రపోతున్నారు, గాఢ నిద్రపోతున్నారు. ప్రభు వారిని లేపాడు.
మెలకువతో ప్రార్థన చేయమని నేను మీకు ఆజ్ఞాపిస్తే మీరు నిద్రపోవచ్చున్నారా అన్నాడు. అలా ముమ్మారు జరిగింది. చెప్పటం, ప్రార్థనలో మెలకువగా ఉండమని, ప్రభు వెళ్ళి ప్రార్థించి రావటం చూశారు. అలా రెండోసారి మూడోసారి కూడా నిద్రపోతున్నప్పుడు ప్రభు అన్నాడు, ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనమని చెప్పి ఇక మనిషి కుమారుడు అప్పగించబడుతున్నాడు, ఇక మీరు శ్రమ పుచ్చుకోవద్దు, నిద్రపోండి అన్నాడు. చూడండి, ఒక పక్కన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బాధలు పడుతుంటే నిద్ర వ్యవస్థ శిష్యులకు ఎంత ప్రమాదంలో నెట్టేస్తున్నాయో, ప్రభువు చెప్పినప్పటికీ కూడా వారు మెలకువగా లేకపోవటానికి కారణం నిద్ర అనేటటువంటి వ్యవస్థ. కనుక మీ ఆత్మ సంబంధమైనటువంటి ఆ నిద్ర మనకు అది ఎంతో ప్రమాదాన్ని తీసుకొచ్చి పెడుతుంది. శరీరానుసారంగా భౌతికంగా పొద్దుకులు ఉద్యోగాలు చేసి పనులు చేసి రెస్ట్ కోసం విశ్రాంతి కోసం తీసుకునేటటువంటి ఆ విశ్రాంతి నిద్ర వేరు. ఆత్మ సంబంధమైన మెలకువ లేని, ముందు చూపు లేని ఆత్మీయ నిద్ర వేరు. అందుకే ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనం అన్నాడు ప్రభు. ఇక్కడ పరమగీతంలో చూస్తే 5:2లో నేను నిద్రించి తిని కానీ నేను మెలకువతోనే ఉన్నానన్నాడు. కనుక మెలకువగలిగిన వారు ఏదైనా చెయ్యగలరు, సాధించగలరు. మెలకువగలిగి బహు జాగ్రత్తగా తమ యొక్క ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాల్ని కాపాడుకోగలరు. కనుక దూరదృష్టి కలిగి, ఆశా నిగ్రహం కలిగి, ప్రభువైపు చూచి మెలకువలు అన్ని విషయాల్లో ఎవరైతే పాటిస్తారో వారిని దేవుడు ప్రత్యక్షమై తన యొక్క కృపా బాహుళ్యతలో వారిని స్థిరపరుస్తాడు. క్రీస్తు నీమీద ప్రకాశిస్తున్నాడు, నువ్వు ఎందుకు మృతులలో ఉన్నావు, నిద్రలో ఉన్నావు, లెమ్ము అంటున్నాడు. కనుక క్రీస్తు ప్రకాశించేటప్పుడు మనము ఆయన ముఖ దర్శనాన్ని చూడాలని దేవుడు కోరుకుంటున్నాడు. 17వ కీర్తన చివరి వాక్యంలో దావీదు ఇలా అన్నాడు, నేను ఉదయము లేచినప్పుడు నీ యొక్క ప్రభావమును చూచి నేను తృప్తి పొందుచున్నాను. ప్రతి ఉదయము దావీదుకున్నటువంటి ఒక మంచి అలవాటు ప్రభువుతో మాట్లాడటం, ప్రభువుని ప్రార్థించటం, ప్రభు యొక్క ప్రకాశమానమైనటువంటి ఆయన యొక్క ముఖ దర్శనాన్ని చూచి తృప్తి పొందటం. కనుక దావీదుకు ఎన్నో మెలకువలు ఉన్నాయి. యుద్ధంలో పోయే ముందు ప్రార్థన చేసే మెలకువ, శత్రువులు వచ్చినప్పుడు తప్పించుకునే మెలకువ, పగులంతా ఆయన చేస్తున్నటువంటి ప్రతి పనిలో దేవుని సంబంధమైన తలంపులు, ఆలోచన కలిగి వాక్యానుసారంగా నా జీవితం ఉందా లేదని చూసుకునే మెలకువలు ఎన్నో దావీదుకు ఉన్నాయి. అందుకే దావీదు తన జీవిత కాలం అంతా జయ జీవితాన్ని పొంది దేవుని సంతోషపరిచి దేవుని యొక్క హృదయానుసారుడు అని బిరుదు కూడా తెచ్చుకున్నాడు దావీదు. మెలకువగలిగినటువంటి ఆధ్యాత్మిక జీవితం చాలా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటుంది. క్రీస్తు నీమీద ప్రకాశిస్తున్నప్పుడు నీవు సోమరితనానికి, దరిద్రతకు, నిద్రను లేదా తిండిబోత్తనానికి, త్రాగుబోత్తనానికి, వీటికి నీ హృదయంలో చోటిచ్చిన ఎడల అపవాది అయినటువంటి సాతానుడు నిన్ను భయంకరమైనటువంటి శాపానికి గురి చేస్తాడు. క్రీస్తు అయితే నీ మీద ప్రకాశిస్తున్నప్పుడు, క్రీస్తులో విజయం పొందాలనుకున్నప్పుడు నువ్వు మెలకువగలిగి వాడిని జయించాలి. అలాంటి జీవితము నీవు కలిగి ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. నీ మీద ప్రకాశిస్తున్న క్రీస్తు ఎలా ఉన్నాడు? సంఖ్యాకాండం 14:21 ప్రకారము, ఇదిగో భూమి అంతయు నా మహిమతో నిండి ఉన్నది అని. 119వ కీర్తన 64వ వచనం, భూమి అంతయు నా కృపతో నిండి ఉన్నదని. హబక్కూకు 3వ అధ్యాయం 3వ వాక్యం, నా ప్రభావముతో భూమి నిండి ఉన్నదని. హబక్కూకు 2:18వ వచనం 14వ వాక్యంలో, సముద్రముతో నీళ్లతో సముద్రం ఎలా నిండి ఉందో జ్ఞానముతో భూమి ఎలా నిండి ఉన్నదని. అంటే దేవుని మహిమతో, దేవుని జ్ఞానముతో, దేవుని కృపతో ఈ భూమి ఆకాశాలు నిండి ఉన్నప్పుడు, క్రీస్తు నీ కుడి పక్కలే నిలిచి ఉన్నప్పుడు, ఆయన దేదీప్యమానమైనటువంటి తన మహిమ ప్రకాశాలు నిరంతరము నిన్ను వెంటాడుతున్నప్పుడు, ఆయన దృష్టిలో నువ్వు ఉన్నావని నువ్వు విశ్వసించి ఆయన యొక్క శక్తిని నువ్వు ఆత్మీయ మెలకువతో గ్రహించిన వెడల నీవు మెలకువగలవాడివే, మెలకువగలదానివే. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం వింటున్న ప్రియ చెల్లి, ప్రియ దేవుని బిడ్డలారా, తప్పగా ఆత్మీయ మెలకువ ప్రభువైన యేసుక్రీస్తును కలిగి జీవించే వారికి అవసరం. కనుక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని చూడండి. లూకా సువార్త 21:37లో ప్రతిరోజు ఆయన దేవాలయములలో బోధించేవాడు. రాత్రి ఆయన ఒలీవ కొండకెళ్ళి తెల్లవారే వరకు ఒలీవల కొండ మీద కాలము గడుపుచున్నాడు. అంటే ప్రార్థనా జీవితంతో గడిపాడు. రాత్రులేమో కొండలకెళ్ళి ప్రార్థిస్తున్నాడు తెల్లవారే వరకు, పగులంతా దేవుని పని చేస్తున్నాడు. అది మెలకువగలిగిన జీవితం. దావీదును చూడండి, 132వ కీర్తన 4వ వచనంలో, ఇదిగో నేను నా వాసములో ప్రవేశించను, నా మంచం మీదికి ఎక్కి పరుండను, నా కంటికి కునుకుపాటు రానియను, నా దేవుడైనటువంటి యెహోవానగు బలిష్ఠుడగు వానికి నేను ఒక స్థలము చూచి దేవాలయం కట్టు వరకు నేను నిద్రించనని ఒక నిబంధన దేవునితో చేసుకున్న దావీదు తన జీవితం 70 సంవత్సరాల జీవితకాలం అంతయు ఎన్నో ఆటపోటులను ఎదుర్కొని, ఎన్నో అపజయాలు జయాల మధ్యలో ఆయన కొట్టుమిట్టాడుతున్నప్పటికీ శత్రువు ఎటు వచ్చినను, శత్రువు ఎటు వెళ్ళినను ఆయన తప్పగా ఆత్మీయ మెలకువ కలిగిన వాడై ఉన్నందున ఆయనకున్నటువంటి ఆయన రోజుల్లో ఆయన దినాల్లో ఉన్న శత్రు సైన్యం అంతటి నుండి తప్పించుకోగలిగాడు. దేవుని దయగల హస్తం, కృప, ఆ మెలకువ కలిగిన జీవితాన్ని తోడుగా ఉండి దావీదు మెలకువ జీవితాన్ని దేవుడు నడిపించాడు. నిద్రపోతులు, తిండిబోతులు, త్రాగుబోతులు దరిద్రులవుతారని, వారికి ముందు చూపు ఉండదని, వారు రేపేం జరుగుతుందో వారికి తెలియనందున, రేపు గురించి వాళ్ళు ఆలోచించినందున, వారు ఆధ్యాత్మిక జీవితాన్ని కలిగి లేనందున, ఈనాటికి ఈనాటేని వాళ్లకు ఈ మనస్సాక్షి లేనందున వారు ముందు చూపు కలిగి ఉండలేరు. దూరదృష్టి, ముందు చూపు అనేది చాలా పరిశుద్ధమైంది, పవిత్రమైనది, దేవుడిచ్చే వరం, కృపావరం. కనుక ఇట్టి దీవెన కలిగినటువంటి దూరదృష్టిని కలిగి జీవిస్తూ ఆధ్యాత్మికమైనటువంటి అభిషేకాన్ని, ఆశీర్వాదాన్ని పొందుతూ క్రీస్తు నీమీద ప్రకాశిస్తుంటుండగా ఈ యొక్క మృతులనేటటువంటి నిద్ర వ్యవస్థ నుండి మేల్కొని ప్రభు యొక్క కృపను అనుభవించాలని కోరుకుంటూ ఈ వాగ్దానాలు మరి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు ఇచ్చినందుకు సంతోషిస్తూ, వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, తప్పగా నీవు ఆధ్యాత్మిక మేలు మెలకువలు కలిగి జీవిస్తావని అట్టి కృప పొంది నిత్యం ప్రార్థనలో గడిపి దేవుని ముఖదర్శనాన్ని చూసి ఆయన చిత్తానుసారంగా జీవించగలుగుతావని నేను విశ్వసిస్తూ, నీ కొరకు ప్రార్థిస్తూ, మరి ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మిమ్మల్ని అందరినీ దీవిస్తూ, ఈ వాగ్దానాలన్నీ మరి ఇచ్చినందుకు ప్రభుని స్తుతిస్తూ, మరి ఇట్టి కృప ప్రభు మీ అందరికీ అనుగ్రహించి, అలా స్థిరపరిచి, ప్రభు మీకు తోడై ఉండి కాపాడి బలపరిచి దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి, తలలు వంచండి ఒక్క నిమిషం. ప్రేమగల తండ్రి, అయ్యా, మాకు ఇచ్చినటువంటి వాగ్దానాలను బట్టి మా ప్రియ బిడ్డలందరూ చూస్తూ ఉండగా, వారు కూడా నాయన ఎలాంటి మెలకువ కలిగి జీవించాలో కొన్ని లేఖన భాగాల ద్వారా బిడ్డలకు హెచ్చరించారు. అలా బిడ్డలు జీవించేటట్లు కృప దయచేసి స్థిరపరచండి, అలా మార్చండి. అలాంటి మెలకువ, ఆధ్యాత్మిక మెలకువ కలిగిన జీవితంలో బిడ్డలు వచ్చే కృప దయచేసి, అయ్యా, అట్టి ప్రార్థనా జీవితం వారికి అనుగ్రహించమని, మా పితరులందరూ ఎలాగైతే మెలకువ కలిగి ప్రభువా నిన్ను సంతోషపరిచి వారికి వారు విజేతలయ్యారో అట్టి కృప బిడ్డలకు దయచేయి. యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్.